రాజ్యాంగ పరిరక్షణ కాంక్షిస్తూ అంబేద్కర్ యూత్ అసోసియేషన్ చలో కలెక్టరేట్ ర్యాలీని చేపట్టింది. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుంచి కలెక్టరేట్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరం బాబు మాట్లాడారు. పెరిగిన జనాభాకి అనుగుణంగా ఎస్సీలకి ఇరవై ఐదు శాతం, ఎస్టీలకి పది శాతం, బీసీలకి ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. తాము ఏడు డిమాండ్లతో కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పించామని చెప్పారు. డేవిడ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వద్దు వర్గీకరణ, వద్దు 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 వర్గీకరణ, వద్దు వద్దు క్రీములేయర్, వద్దు వద్దు క్రీములేయర్. పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెంచాలి, రిజర్వేషన్లు పెంచాలి. పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెంచాలి. రిజర్వేషన్లు వద్దు వద్దు వర్గీకరణ, వద్దు వద్దు వర్గీకరణ, వద్దు వద్దు క్రీములేయర్, వద్దు వద్దు క్రీములేయర్. ఐక్యత, మహిళా మాదిగల ఐక్యత. పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెంచాలి, పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెంచాలి.
ఈ రోజున దేశంలో చాలా విచిత్ర విచిత్రమైన దుర్మార్గమైన పరిస్థితి నడుస్తూ ఉంది దేశంలో, భారతదేశం మొత్తం కూడా. రోగం ఒకటైతే మందు ఒకటేసే వ్యవహారం నడుస్తూ ఉంది. రోగం ఏంటంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు పెరిగాము. పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెంచాల్సింది పోయి అదే రిజర్వేషన్లు తుంచాలని చెప్పి చూస్తున్నారు. అది సరైనది కాదు. ఎస్సీ ఎస్టీ చట్టం సక్రమంగా అమలు కావటం లేదు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు సక్రమంగా ప్రజలకు అందట్లేదు. అలాగనే మరి గ్రామాల్లో దాడులు జరుగుతున్నాయి, వాటికి సరైన పరిష్కార మార్గం లేకుండా పోతుంది. ఇప్పటికి కూడా మాలామాదిగల పిల్లల్ని కమ్మారెడ్డి కాపుల పిల్లలు చేసుకునే పరిస్థితి లేకుండా పోతుంది. ఇది మరి రాజ్యాంగానికి విరుద్ధమే కదా, సమానత్వం ఎక్కడ? అందుకనే ఈ రోజున డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మేమందరం కూడా మా రిజర్వేషన్లు పెంచండి, రాజ్యాంగాన్ని అమలు చేయండి అంటూ ఈ రోజున కలెక్టరేట్ దాకా ర్యాలీ నడిపాము. దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు మరి ర్యాలీ చేసాము. భవిష్యత్తులో ఇంకా భారీ కార్యక్రమాలు నిర్మి నిర్మిస్తానని, అలాగనే మేము ఈ రోజున ఏడు డిమాండ్లు మరి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మేము పంపుకుంటున్నాం. వీటిని పరిశీలించాలి ప్రభుత్వం ప్రభుత్వం పరిశీలించి మాకు న్యాయం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్. క్రీమీలేయర్ పద్ధతి వల్ల నష్టమనే వ్యవహారం ఏంటంటే, క్రీమీలేయర్ ఏంటంటే ఒకసారి ఒక కుటుంబంలో ఒకరికి రిజర్వేషన్ల కింద ఉద్యోగం అంటూ వస్తే తిరిగి మళ్ళీ ఆ కుటుంబంలో కుటుంబ సభ్యులకి రిజర్వేషన్ కింద ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండదు. అంటే రిజర్వేషన్ అమలు కాదు అక్కడ. అంటే కుటుంబంలో ఒక్కరికే అనే ఒక వ్యవహారం, ఇది creamy layer. So creamy layer అనేది రాజ్యాంగ విరుద్ధం. It is nowhere nowhere mention in the constitution. ఇది కాన్స్టిట్యూషన్లో ఎక్కడ కూడా మరి మెన్షన్ చేయబడలేదు.